ఆమె వైభవానికి కారణమేమిటని అడుగగా ఆ ఇల్లాలు తాను కొబ్బరి గౌరీ నోము నోచటమే కారణమని చెప్పింది. అప్పుడు ఆ వనితల కోరిక మీద బ్రాహ్మణ ఇల్లాల ఇల్లాలు వ్రత విధానాన్ని చెప్పసాగింది. ప్రతి నెల బహుళ చతుర్దశి మాస శివరాత్రి నాడు ఒక కొబ్బరి చెట్టుకు పసుపు కుంకుమ రాసి దిగువన అలికి ముగ్గులు పెట్టి మండపం నిర్మించి ఆ మండపంలో నంది వాహనారూఢులైన గౌరీ శంకరుల నుంచి షోడశోపచారాల పూజించాలి. అలా పదకొండు మాస శివరాత్రులు చేశాక పన్నెండవ మాస శివరాత్రి నాడు ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపన ఒక బంగారు కొబ్బరికాయని ఒక వెండి కొబ్బరికాయని చేయించి వాటిని కూడా మండపంలో ఉంచి శివ పార్వతులతో పాటు పూజించాలి. అనంతరం వెండి బంగారు కొబ్బరికాయల్ని దక్షిణ తాంబూలాలతో సహా ఎవరైనా పుణ్య దంపతులకి ఇవ్వాలి. పది మంది పేరెంటాండ్రను పిలిచి పది మంది గౌరీదేవులుగా భావించి పది మంది పేరెంటాండ్రను పిలిచి పది మంది గౌరీదేవులుగా భావించి ఒక్కొక్కళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి ఒక పసుపు పొట్లం, ఒక కుంకుమ భరిణ, ఒక నల్లపూసల పేరు, ఒక రవికెల గుడ్డ, ఒక కొబ్బరికాయ చొప్పున దక్షిణ తాంబూలాలతో సహా వాయన వాయన దానం ఇవ్వాలి. ఈ కథ చెప్పుకుని అక్షింతలు వేసుకోవాలి.